నమస్తే, నేను మిర్ద్రా, మీరు చూస్తున్నారు A9MAA News. పేదింటి పిల్లలు అంతర్జాతీయ వేదికపై తమ సత్తా చాటాలన్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి లక్ష్యం మేరకు ఆరు వందల ఇరవై కోట్ల వ్యయంతో నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల నూట ఎనభై ఐదు ట్యాబ్స్ను తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై నాలుగు పాఠశాలలో ఉచితంగా పంపిణీ చేశారు. ఇందులో భాగంగా కర్నూలు జిల్లా గోనెగండ్ల మోడల్ స్కూల్ నందు ట్యాబ్స్ పంపిణీకి ముఖ్య అతిథిగా గోనెగండ్ల మండల ఎంపీపీ నస్రుద్దీన్, గోనెగండ్ల వైఎస్ఆర్సీపీ మండల యూత్ అధ్యక్షుడు బందెనవాజ్, ఎంఈఓలు రామాంజనేయులు, నీలకంఠప్ప పాల్గొని వారి చేతుల మీదుగా విద్యార్థులకు ట్యాబ్స్ పంపిణీ చేశారు. అనంతరం బందెనవాజ్ మాట్లాడుతూ విద్యార్థులు ట్యాబ్స్, సెల్ ఫోన్స్ ఎందుకు వాడాలి, ఎలా వాడాలి అని వారికి వివరించారు. ప్రతి ఒక్క విద్యార్థి కూడా జీవితంలో లక్ష్యం పెట్టుకోవాలని, ఆ లక్ష్యం వైపే మన అడుగులు ఉండాలని సూచించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విద్యా వైద్యం కోసం ఎంతైనా ఖర్చు చేస్తున్నారని, విద్యార్థులపై సీఎం జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్న నమ్మకాన్ని విద్యార్థులు బాగా చదివి తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, వైఎస్ఆర్సీపీ నాయకులు నద్దిముల్లా, చికెన్ రాజా, పద్మనాభం, గోవిందు తదితరులు పాల్గొన్నారు.
కూడా రెండో విడతగా ట్యాబ్స్ ఇవ్వడం జరిగింది. We are very thankful to you, sir.
None other than Mandala Youth President Bande Nawaz sir to say a few words to our students on this occasion.
Tab డిస్ట్రిబ్యూషన్కి వచ్చేసిన మన ఎంపీపీ నసరుద్దీన్ గారికి, అలాగే యుఆర్డి గారికి, ఎంఈఓ గారికి, ప్రిన్సిపాల్ గారికి, కార్యకర్తలకు నా యొక్క నమస్కారాలు. దేశ భవిష్యత్తు పునాదులు మీరు. మిమ్మల్ని నమ్ముకునే ఈరోజు జగనన్న పరిపాలన చేస్తున్నారు. జగనన్న ఒక ఇంగ్లీష్లో ఒక వర్డ్ ఉంటుంది, "Stunning silence of a defeat has taught me more than the rejoicing noise of success." అపజయం కారణంగా నిశ్చేష్టుని చేసే నిశ్శబ్దం విజయాన్ని చూసి విరగబడే వెర్రి నినాదాల కంటే పెద్ద పాఠం నేర్పుతుంది. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక పార్టీని కాదనుకొని బయటకు వచ్చి ఒక్కటిగా నిలబడి ఢిల్లీ కోటను ఢీకొట్టి ఈరోజు సచివాలయ వ్యవస్థల ద్వారా గ్రామ స్వరాజ్యాన్ని పాలన చేస్తూ బడుగు బలహీన వర్గాలకు, నిరుపేద విద్యార్థులకు అండగా నిలిచి పాలన చేస్తున్నారు. ఆయన కాంగ్రెస్ పార్టీలో నుంచి బయటకు వచ్చిన తర్వాత, ఈరోజు మీకు రాజకీయం చెప్పట్లేదు, అతని గురించి గొప్పతనం మాత్రమే చెప్తున్నాను, దీంట్లో రాజకీయం అంటూ ఏం లేదు. కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒక సీట్తో గెలిచాడు, తర్వాత రెండు, తర్వాత పదహైదు, తర్వాత అరవై ఏడు, ఇప్పుడు నూట యాభై ఒకటి. అంటే తను గెలిచాడని ఎక్కడ కూడా కూర్చోలేదు. గోల్డెన్ స్పూన్తో పుట్టిన వ్యక్తి. అతను ఎంత దర్జాగా కూడా బతకచ్చు ప్రశాంతంగా, కానీ ఏదో ప్రజలకు చేయాలి, నేను ఎన్ని సీట్లు సాధించినా కూడా ఇంకా ఏదో సాధించాలి, ఏదో ఇంకా తృప్తి మిగలలేదు అనేదే కనపడుతుంది వైఎస్ జగన్మోహన్ రెడ్డి విషయంలో. మీ దగ్గర ఓట్లు లేవు, పిల్లలకి ఏదో చేయాలి, వీళ్ళు దేశ భవిష్యత్తు అని మిమ్మల్ని నమ్ముకునే ఈరోజు క్యాపులు ఇస్తున్నారు. మీరు నిజామాబాద్ హారిక గురించి తెలుసా? నిజామాబాద్ హారిక ఒక నిరుపేద అమ్మాయి. ఆ అమ్మాయి సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు మన క్లాస్ మేడం గారు వచ్చి, టీచర్ వచ్చి మీరు ఏం కావాలి అని అడిగింది. మేడం గారు అడిగినప్పుడు మిమ్మల్ని అడుగుతాం కదా, మీరు ఏం కావాలనుకుంటున్నారు. మనకంటూ అంబిషన్ అంటే తెలియదు మనం ఏం కావాలని. మనం ఎంతసేపు ఉన్న సినిమాలు, సినిమాలో హీరోలు, ఇలా కటింగ్ చేసుకుందాం, అట్లా డ్రెస్సులు వేసుకుందాం అని. అంబిషన్ అనేది మనకంటూ ఒక తెలియదు. ఒక అమ్మాయిని, ఆయన అమ్మాయిని లేపి నువ్వు డాక్టర్ కావాలి అని చెప్పింది. అప్పుడు ఆ అమ్మాయి, ఓహో అంబిషన్ అంటే డాక్టర్, మనం డాక్టర్ కావాలి, సరే. కానీ ఆ అమ్మాయి హారిక వాళ్ళ నాన్న అమ్మాయి ఐదేళ్ళు ఉన్నప్పుడే చనిపోయినాడు. వాళ్ళ అమ్మ గుడిలో బడిలో పనిచేస్తూ సాయంత్రం బీడీలు అల్లుతూ ఆ అమ్మాయిని చదివించింది. కుటుంబ పోషణే ఎక్కువ, కానీ ఆ ఆ అమ్మాయిని చాలా కష్టపడి చదివించింది. ఆ అమ్మాయి కూడా చాలా కష్టపడుతూనే ఇష్టపడుతూనే చదివింది. టెన్త్ క్లాస్లో nine point seven nine point eight వచ్చాయి. టెన్త్ అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ జాయిన్ కావాలి, ఫీజు లేదు. మరి ఆ మేడమే వచ్చి ప్రిన్సిపాల్ గారితో మాట్లాడి ఫీజు తగ్గించి అమౌంట్ కట్టి జాయిన్ చేయించారు. అప్పుడు నెక్స్ట్ ఆమెకి తొమ్మిది వందల యాభై మార్కులు అరవై మార్కులు వచ్చాయి. నీట్ పరీక్ష మనం ఎంసెట్ అంటే కోచింగ్కి వెళ్ళాలి, కోచింగ్కి వెళ్ళడానికి డబ్బులు లేవు. ఆ అమ్మాయి ఇంట్లోనే ఉండి చదువుకునేది. చదువుకున్న తర్వాత ఆ అమ్మాయికి మూడు వందల పదహారు మార్కులు ఏమొచ్చాయి, గవర్నమెంట్ సీట్ రాలేదు. తర్వాత సెకండ్ ఇయర్ సెకండ్ ఇయర్ చదవడానికి మొదలుపెట్టినప్పుడు మరి కోచింగ్కి వెళ్ళాలి, కోచింగ్ లేదు కాబట్టి ఇంట్లోనే కూర్చోవడం కూర్చునేది. సెకండ్ ఇయర్లో నాలుగు వందల పదహారు నాలుగు వందల ఇరవై మార్కులు వచ్చాయి. అయినా గవర్నమెంట్ ర్యాంక్ రాలేదు, సీట్ రాలేదు. వెంటనే మన చుట్టుపక్కల వాళ్ళు, బంధువులు అందరు చెప్తుంటారు కదా, ఇంకా నీతో ఏం కాదు, నువ్వు చదవలేవు, నువ్వు పెళ్లి చేసుకో అని. మనం ఏమంటాం, సరే అంటాం. ప్రతిసారి నువ్వే సర్దుకొని పోతే గొప్పవాడి అవ్వవు, అసమర్థుడిగా చేతకాని వాడిగా మిగిలిపోతావు. నో చెప్పడం నేర్చుకోండి ఒక్కొక్కసారి, ఎందుకంటే ఒక్కొక్కసారి అదే నిరూపిస్తుంది మీ బలాన్ని, మీ విలువని. అవకాశాల కోసం వెతకాలే కానీ నీది కాని చెప్పులో కాలు పెట్టడం కోసం అవతలివాడి బూట్లు తుడవకు.
మీరు మీ సంకల్పం బలంగా ఉన్నప్పుడు, మీరు నిజాయితీగా నిలబడినప్పుడు అవతల ఎవరున్నా లెక్క చేయాల్సిన అవసరం లేదు. ఎన్ని అడ్డంకులు వచ్చినా మీరు నిలబడ, మీరు ఏం సాధించుకోవాలో అది సాధించుకోవాలి. హారికకి అలాగే చెప్పడం మొదలుపెట్టారు. కానీ అమ్మాయి వినలేదు. కానీ ఫ్రెండ్స్ వచ్చి నువ్వు ఇలా చదివితే నీకు ర్యాంక్ రాదు, సెల్లులో సెల్ తీసుకొని యూట్యూబ్లోకి వెళ్ళి క్లాసులు విను, ఆ యూట్యూబ్లో క్లాసులు వినిన తర్వాత నీకు ఏదైనా మంచి జరగచ్చు, ర్యాంక్ రావచ్చు అని చెప్పారు. సరే అని సెల్ అడిగింది వాళ్ళ అమ్మకి. వాళ్ళ అమ్మకి సెల్ అడిగితే నిరుపేదలు కదా, బంధువుల దగ్గరికి వెళ్ళి సెకండ్ హ్యాండ్లో సెల్ తెచ్చిచ్చి ఆ అమ్మాయికి సెల్ ఇస్తే ఆ అమ్మాయి సెల్లోనే ప్రిపేర్ అయ్యి యూట్యూబ్ ఛానల్లో మొత్తం సెర్చ్ చేసి ఈరోజు ర్యాంక్ కొట్టి ఆమె సిద్దిపేటలో ఎంబీబీఎస్ సీట్ సాధించింది. మనం ఏం చేస్తాం, అదే సెల్ మనకిస్తే ఏం బేబీ బాగున్నావా సెల్ని ఈరోజు ఆదర్శంగా చూసుకోవాలి. వాళ్ళ స్కూల్ ఎంత గర్వపడి ఉంటుంది, వాళ్ళ తల్లి వాళ్ళ తల్లి ఎంత ఆనందపడి ఉంటుంది. మనం ఆ స్థాయికి రావాలంటే ఒక సెల్ కంపెనీ ఇప్పుడు మన పదేళ్ల కిందట మన తల్లిదండ్రులు కానీ మన గురువులు కానీ ఒక విషయం లేదా ఒక వ్యక్తి గురించి తెలుసుకోవాలంటే వాళ్ళ గురువులను అడగడము లేకపోతే గ్రంథాలయంకి వెళ్ళి విషయాలు తెలుసుకోవడమో జరిగేది. కానీ ఇప్పుడు అలా లేదు. మొబైల్ ఫోన్ వచ్చింది. ఆ మొబైల్ ఫోన్లో గూగుల్లోకి వెళ్ళి వికీపీడియా కొడితే మొత్తం మనకి ఏం కావాలో సమాచారం వస్తుంది. ఒక మొబైల్ని స్థాపించిన వ్యక్తి కోట్లలో అధిపతి అవుతుంటే మరి అదే సెల్ యూజ్ చేసుకున్న యువత ఎంతమంది జ్ఞానవంతులై ప్రయోజకులుగా మారుతున్నారు, ఎంతమంది చెడు అలవాట్లకు లోనై బానిసలుగా మారుతున్నారు. అదే సెల్ కంపెనీ మీద పెట్టుబడి పెట్టిన వాడు అంతస్తుల మేడలో ఉంటే మనం ఎక్కడున్నాం? మనం ఈ సెల్లును ఉపయోగించుకొని టైం మనది, డబ్బు మనది, మనం సెల్లును ఉపయోగించుకొని ఉన్నత స్థాయికి వస్తే ఆ కంపెనీ కాదు కదా, ఆ కంపెనీ సీఓను కూడా కావచ్చు. మీరు అంత గొప్ప స్థాయికి వెళ్ళచ్చు. మీరు దేశ పరు పురోగతిలో భాగస్వాములు అవుదాం, దేశ అభివృద్ధిలో పాటుపడదాం, అగ్ర దేశాలలో భారతదేశాన్ని ముందు వరుసలో నిలబెడదాం. నిలబెడదామా? నిలబెడదామా? నిలబెట్టడానికి మనం ఏం కష్టపడాల్సిన అవసరం లేదు. మనం రైట్ రాయల్గా ఉండాలి, క్యారెక్టర్ కరెక్ట్గా ఉండాలి. నా ఒక్కడి వల్ల దేశానికి ఏం ప్రయోజనములే అనుకునే ఏ ఒక్కడి వల్ల దేశానికి ప్రయోజనం ఉండదు. ఒక్కడు చాలు దేశాన్ని మార్చడానికి. ఆ ఒక్కడివి నువ్వెందుకు కాకూడదు? ఆ ఒక్కడివి నువ్వెందుకు కాకూడదు?
బా స్వాతంత్రం కూడా ఒక్క రోజులో వచ్చింది కాదు, ఒక్క అడుగుతో మొదలైంది. మీరు చరిత్రలో ఉండిపోతారో లేక చరిత్రతో కలిసిపోతారో మీరే ఆలోచన చేసుకోండి. ఎందుకంటే ఈరోజు మోడల్ స్కూల్లోనే ఇస్తున్నాము అంటే మోడల్ స్కూల్లో ఒక మంచి విద్యార్థులు ర్యాంక్ ఉంటేనే మోడల్ స్కూల్లో సీట్ వస్తుంది కదా. మీకు విషయం చెప్పాలి, తల్లి గర్భంలో మనం ప్రవేశించేటప్పుడు, ఒక అండంలో మనం ప్రవేశించేటప్పుడు లక్షల క్రోమోజోములు తల్లి గర్భంలోకి ప్రవేశిస్తాయి. తల్లి గర్భంలో ప్రవేశించేటప్పుడు ఒకటే ఒక్క క్రోమోజోమ్ మాత్రమే తల్లి గర్భంలోకి ప్రవేశిస్తుంది. అంటే అన్ని క్రోమోజోములను దాటుకొని వచ్చే మనం తల్లి గర్భంలో పడింటాం. అంటే అప్పుడే మనం విజయం సాధించాం. ఇప్పుడు విజయం సాధించే అవసరం లేదు. నెక్స్ట్ మీకు రెండో స్టెప్ ఏముందంటే, ఈ మండలం మొత్తంలో ఇన్ని స్కూల్స్ ఉన్నా మీరే ఐడెంట్ అయి ఇంత నూరు మందిని సెలెక్ట్ చేశారంటే మీకు ఎంతో అంతో టాలెంట్ ఉంటుంది అని. మీరు ఇంకా గొప్ప స్థాయికి రావాలి, మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలి, మీరు చదువుకున్న స్కూళ్ళకు గెస్ట్గా రావాలి. వస్తారా? వస్తారా? కలికూరి ప్రసాద్ గారిని ఒకసారి గుర్తు చేసుకుంటూ, నన్ను బాధితుడని పిలవకండి, నేను అమరుణ్ణి, అమరుణ్ణి, ఎగిరే ధిక్కార పతాకాన్ని. మీకు చేతనైతే మీకు చేతనైతే నా శవాన్ని నగరం నడిబొడ్డున ఖననం చేయండి. ఒక జీవన రవిలిని వినిపించే వెదురు వనాన్నై వికసిస్తాను. మీకు చేతనైతే మీకు చేతనైతే నా శవాన్ని ఈ దేశపు ముఖ చిత్రంగా ముద్రించండి. ఒక సుందర భవిష్యత్తునై చరిత్ర పుటల్లోకి పరివ్యాపిస్తాను. మీకు చేతనైతే మీకు చేతనైతే మీకు చేతనైతే నన్ను మీ గుండెల్లో ఆహ్వాన చేసుకోండి. ఒక పెనుమంటల పెనుగులాటనై మళ్ళీ మళ్ళీ ఈ దేశంలోనే ప్రభవిస్తాను. జై హింద్.
మన ఈరోజు ట్యాబ్స్ పంపిణీ కార్యక్రమంకు రెండవ విడత ట్యాబ్స్ పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన మండల పెద్దలు గౌరవనీయులు నజీర్ సార్ గారికి మరియు ఈ మండల వైఎస్ఆర్సిపి లీడర్ అయినటువంటి బందినవాజ్ గారికి మరియు మండల ప్రముఖులందరికీ, నాకు వారి పేర్లు తెలియవు కాబట్టి చెప్పలేకపోతే, మన మండల అభివృద్ధి అధికారి ఇన్ఛార్జ్ ఈరోజు సారు నాగేష్ సార్ గారికి మరియు మన గౌరవ ప్రిన్సిపల్ మేడం గారికి, మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ టూ గారికి నా కృతజ్ఞతలు. విద్యార్థులందరికీ నా ఆశీర్వాదములు. మరి రెండో విడత ట్యాబ్స్ పంపిణీ కార్యక్రమం ఇది ఏదో ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం. మన దేశంలో ఏ స్కూళ్ళలో కూడా మీరు న్యూస్లో ఎక్కడైనా చూడండి, మన దేశంలో దాదాపు ఉన్నటువంటి ఇరవై ఐదు రాష్ట్రాలు, ఏడు కేంద్రపాలిత ప్రాంతాలు, వీటన్నిటిలో కూడా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఇంత బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని, అంటే విద్యార్థులకు సాధారణంగా మీరు బాగా గమనిస్తే ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంటుంది. రెవెన్యూ వాళ్ళు పన్నులు వసూలు చేస్తారు. మనబడి నాడు నేడని ఇప్పుడు మొదటి విడత, ఇప్పుడు రెండో విడత నడుస్తుంది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.